అంటే విద్యాశాఖ మంత్రిని వెంటనే డిస్మిస్ చేయాలి. రెండవది రెవెన్యూ మినిస్టర్ని పిలిచి రెవెన్యూలో ఇప్పటికి సగం మందికి పాస్బుక్లు రాలేదు, సగం మందికి రైతు బంధు చెక్కులు రాలేదు. చెక్కులు ఇప్పుడు 40 to 50% రాలే. అందరు ఎన్నికల మోజులో ఉన్నారు తప్ప ఇంత పెద్ద సమస్యలు రైతులు రోజు ఎంఆర్ఓ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు చూస్తున్నారు. దానికి సంబంధిత మంత్రి ఉంటే రివ్యూ చేసుకుంటాడు రోజు. నల్గొండ జిల్లాలో కూడా నల్గొండతో పాటు భువనగిరి 2 స్థానాలు మా కార్యకర్తలు ప్రజలు మా మీద ప్రేమతోని బాగా కష్టపడి పనిచేసిండ్రు. 2 స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది. నెక్స్ట్ టార్గెట్ మాది 3 జిల్లా పరిషత్ చైర్మన్లు ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని ఇప్పటికే అభ్యర్థులుగా కొందరు మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. నకిరేకల్ కానీ నల్గొండ కాన్స్టిట్యున్సీ కానీ, మన నల్గొండకి వెళ్ళి మొదటి సీటు జిల్లా హెడ్ క్వార్టరు, హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా ఇది. హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెడుతున్నాం. నల్గొండ మండలానికి సంబంధించి జెడ్పీటీసీ అభ్యర్థిగా మా వంగూరు లక్ష్మయ్య గారిని మొదటి సీటు అనౌన్స్ చేస్తున్నాం. ఇలా జెడ్పీటీసీగా మా పాదూరు శ్రీనివాసరెడ్డి గారు మంచి మంచి నాయకుడు. ఇప్పుడు వాళ్ళ భార్య ఎంపీటీసీగా ఉన్నది. ఆయన కూడా 15-20 ఏళ్ళకెళ్ళి ఊళ్ళల్లో ఎవరు ఎక్కడున్నా స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాడు. తిప్పర్తి జెడ్పీటీసీగా మా పార్టీ నిర్ణయించడం జరిగింది. కనగల్లు, మాడుగులపల్లి రేపు ప్రకటిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో జిల్లా పరిషత్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంటాడు. నకిరేకల్ కాన్స్టిట్యున్సీ కూడా ఇప్పటికే దాదాపుగా ఒక కొలిక్కి వచ్చినాయి. దాంతోపాటు ఎంపీపీలు కూడా మనం గెలిచిన ఎంపీటీసీలు కూర్చొని మాట్లాడుకొని ఎంపీపీలు చేసుకుంటారు.
Subscribe us and press the bell icon for more interesting updates.